కొత్తగా ఎన్నికైన ఏడుగురు ఎమ్మెల్సీలు ప్రమాణ స్వీకారం చేశారు. శాసనమండలిలో వీరి చేత చైర్మన్ గుత్తా సుఖేందర్ రెడ్డి ప్రమాణ స్వీకారం చేయించారు. ముందుగా బీజేపీ నుంచి గెలుపొందిన అంజిరెడ్డి, మల్కా కొమురయ్యలు ప్రమాణ స్వీకారం చేయగా ఉపాధ్యాయ ఎమ్మెల్సీగా శ్రీపాల్ రెడ్డి ప్రమాణం చేశారు. అనంతరం కాంగ్రెస్ నుంచి అద్దంకి దయాకర్, శంకర్ నాయక్, విజయశాంతి, సిపిఐ నుంచి నెల్లికంటి సత్యం ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ నేతల ప్రమాణ స్వీకారానికి కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి, ఎంపీలు రఘునందన్ రావు, లక్ష్మణ్ హాజరవగా కాంగ్రెస్ నుంచి మంత్రులు శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, ఉత్తమ్ హాజరయ్యారు. ఇటీవల మొత్తం ఎనిమిది మంది ఎమ్మెల్సీలు ఎన్నిక అవగా బీఆర్ఎస్ ఎమ్మెల్సీ దాసోజు శ్రవణ్ తప్ప మిగిలిన ఏడుగురు ప్రమాణ స్వీకారం చేశారు. బీజేపీ తరఫున ఎమ్మెల్సీగా గెలిచినందుకు సంతోషంగా ఉందని అంజిరెడ్డి, మల్క కొమురయ్యలు అన్నారు. నిరుద్యోగుల సమస్యలపై మండలిలో ప్రశ్నించనున్నట్లు స్పష్టం చేశారు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన హామీలు ఏవైతే ఉన్నాయో ఆరు గ్యారంటీల్లో ఒక గ్యారంటీ అయినా నిరుద్యోగ భృతి ఇస్తాని, నిరుద్యోగులకు రెండు లక్షల ఉద్యోగాలు ఇస్తాని వాళ్ళు కనీసం ఇంతవరకు ఇవ్వకపోవడం దారుణం. దీని మీద వాళ్ళందరి తరఫున మండళ్ళ వాళ్ళ గొంతుకనై ప్రశ్నించి రాబోయే రోజుల్లో వాళ్ళ మెడలోంచి పనిచేపిస్తానని కూడా తెలియజేస్తా ఉన్నాను.
హిస్టరీలో రికార్డుగా గెలిపించినందుకు వారందరికీ ధన్యవాదాలు. టీచర్లు అందరికీ చాలా సమస్యలు ఉన్నాయి, అవన్నీ మనము సాధించాలి. అది ఎప్పుడైతే క్యాన్వసింగ్లో వాళ్ళకు ప్రామిస్ చేసిన అన్ని ఇష్యూస్ను కూడా మేము అసెం మన కౌన్సిల్లో లేవనెత్తుతాము. వాళ్ళకు పిఆర్సీ ఉంది, డిఏలు ఉన్నాయి, తర్వాత రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఉన్నాయి, తర్వాత వివిధ టీచర్లకు వివిధ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కస్తూర్బా టీచర్లకు సపరేట్ ప్రాబ్లమ్స్, మోడల్ టీచర్స్కు ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అవన్నిటిని కూడా మేము నోట్ చేసుకోవడం జరిగింది. అవన్నీ సాధించేంత వరకు కంటిన్యూగా పోట్లాడి వాళ్ళ ప్రాబ్లమ్స్ సార్ట్ అయ్యే వరకు గవర్నమెంట్తోని, ఉన్నత అధ్యా విద్యాశాఖ అధికారులతోని కలిసి కొట్లాడి వాటిని సాధించే వరకు కొట్లాడతాము.
ఈరోజు రేవంత్ రెడ్డి గారు నాకు ఈ అవకాశం ఇచ్చిన అదృష్టాన్ని నేను ప్రజలతోనే పంచుకుంటా. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఎప్పుడు కూడా ప్రజలకు కట్టుబడి ఉంటా, పార్టీకి కట్టుబడి ఉంటా. పార్టీ యొక్క నిర్ణయం ఏ విధంగా ఉన్నా కూడా దానికి గతంలో కూడా కట్టుబడి ఉన్నా అని చెప్పి తెలియజేస్తూ, తెలంగాణలో ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు చేరవేయడంతో పాటు ఈరోజు ప్రభుత్వానికి మేము దన్నుగా, ప్రభుత్వానికి భరోసాగా ప్రభుత్వం యొక్క పథకాలను మేము తీసుకుపోయే విధంగా చేయాల్సిన బాధ్యత ఉంది.